వాళ్ళంతా సత్యవంతులు లేరు, వాళ్ళంత నిబద్ధత గల వ్యక్తులు లేరనే విధంగా ప్రజలను నమ్మించి మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. పది సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇస్తే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాలు బలంగా ఉండాలి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలకు కూడా అవకాశం ఇస్తే ఈ పెద్ద మనిషి అసలు ప్రతిపక్షం అనేదే లేకుండా ప్రతిపక్ష వ్యవస్థనే నిర్వీర్యం చేయాలి, మేము తప్ప ఎవరు ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా ఉండొద్దు, అది ప్రతిపక్ష యొక్క మూలాలను దెబ్బతీస్తే శాసనసభ్యులను మొత్తం పార్టీలకు తీసుకుంటే రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వన్ సైడ్ ఎలక్షన్స్ ఉంటాయి అని చెప్పి ఒక అహంపూరితమైన దుర్మార్గపూరితమైన ఆలోచనతోటి ఆ రోజు congressparty ఒకసారి చూస్తే ప్రతిపక్ష నాయకుడిగా ఒక దళిత బిడ్డ ఉంటే ప్రతిపక్ష హోదా లేకుండా చేసి మరి ఎంఐఎం పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు ఏదో పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు. అసలు మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. అప్పుడొగలి అప్పుడొగలిని తీసుకొని లాస్ట్కు పన్నెండు మంది అయిందని చెప్పి పన్నెండు మందితోటి దుర్మార్గంగా అసలు శాసనసభలోనే congressparty అనేది లేదు, బీఆర్ఎస్లో విలీనమైంది అని చెప్పి ప్రజలను మరి ఏ విధంగా మీరు మోసం చేశారో, ప్రజల ఓట్లతోటి గెలిచిన వ్యక్తులను తీసుకొని వాళ్ళకు ఓట్లేసిన ప్రజలను ఏ విధంగా మీరు వంచారో, అలాంటి వాళ్ళు మీరు ఈరోజు రాజీనామా చేసి గెలవండి అని అంటున్నారు. మీకు దమ్మున్నదా అని చెప్పి అడుగుతున్నారు. అదేదో మీ దమ్మేది ఉన్నదో మీరు ఒక్కసారి అయ్యా కొడుకు అల్లుడు రాజీనామా చేసి రండి, అప్పుడు ప్రజలే తెలుస్తారు. మీరు ముగ్గురు ఉన్నారు కదా, మీరు ముగ్గురు రాజీనామా చేసి, ఎందుకనంటే ఏమన్నంటే ప్రజలలో ప్రజా విశ్వాసం కోల్పోయింది congress ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ప్రజా విశ్వాసం ప్రజలు కోల్పోయినని ఒక నమ్మకం మీకుంటే దాన్ని నిరూపించడానికి మీ ముగ్గురు రాజీనామా చేసి రండి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని తెలంగాణ సెంటిమెంట్ తోటి దోసుకు తిన్న కుటుంబం మీరు. పార్లమెంట్లో కనీసము అంటే పది సంవత్సరాల అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన తర్వాత ఆరు నెలలు వచ్చిన ఆరు నెలల్లో వచ్చిన పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క పార్లమెంట్ అభ్యర్థిని కూడా గెలవలేకపోయినారు. మీకు పార్టీ అవసరం లేదని ఒక ఆలోచనతోటే బీఆర్ఎస్ను అభ్యర్థులను గెలిపించడానికి, బీజేపీని గెలిపించడానికి మీ బీఆర్ఎస్ యొక్క క్యాడర్ను, ఓటర్స్ను ట్రాన్స్ఫర్ చేసిన గొప్ప వ్యక్తులు మీరు. అంటే మీ పార్టీని మీ గురించి నిలబెట్టుకోవాలనే ప్రయత్నం కూడా మీరు చేయలే. congress మీద కోపంతో బీజేపీకి సహకరించి బీజేపీకి పార్లమెంట్ సభ్యులు గెలవడానికి సహకరించిన వ్యక్తులు రేపు ఏ రోజు ఎన్నికలు వచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చూస్తాం, ప్రజల తీర్పు కూడా వస్తుంది. ఇంకా వచ్చే శాసనసభ ఎన్నికల వరకు కూడా మీరు పార్టీ ఉంటుందనే నమ్మకం అయితే నాకు లేదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో కనీసం ప్రతి జిల్లాలో సింగిల్ డిజిట్ అయినా మీరు సర్పంచులు గెలుస్తారా మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మీ క్యాడర్ కూడా అర్థమైపోయింది, స్వయంగా చంద్రశేఖరరావు కుటుంబమే బీజేపీకి సహకరిస్తున్నారు, పార్లమెంట్లో సహకరించారు. ఇప్పుడు ఏదైనా కూడా వారికి అనుకూలమైన పద్ధతిలోనే వీళ్ళ మూమెంట్ ఉన్నది అని చెప్పి మీ క్యాడరే అనుకుంటున్నారు. కనుక మొదలు మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. తప్పుడు ఆరోపణలతోటి ప్రభుత్వాన్ని నిందించి ఇంకా దిగజారకండి అనేదే మీ ద్వారా బీఆర్ఎస్ కుటుంబ నాయకత్వానికి.